హాయ్ అండి, నమస్తే. Meetho Nadhoka Chinna Mata. పిల్లలందరికీ సెలవులు ఇచ్చేసారు. సో హౌస్ వైఫ్స్ కొంచెం ఫ్రీగా ఉంటారు. ఇలాంటి సమయంలో సాంబార్ చేసుకోవడానికి కొంచెం వీలుంటుంది కదా. అయితే సాంబార్ ఎప్పుడు చేసినా సరే చక్కగా రుచిగా అలాగే మంచి రంగుతో కనుక మీకు సాంబార్ రావాలంటే కనుక ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్లో చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను సాంబార్ ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. కందిపప్పు ఉడకబెట్టి తీసుకున్నానండి. మనం క్యాజువల్గా pappucharu పెట్టుకుంటాం కదా, ఒక 2 ఫ్యామిలీస్ అంటే ఒక 10 మెంబర్స్ ఈ సాంబారు సరిపోతుందనమాట. సో దాన్ని బట్టి మీరు కూరగాయలు పప్పు క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను అన్ని రకాల కూరగాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చి చీరుకొని కాకుండా కాయ మధ్యలో చిన్న ఘాటు పెట్టుకోండి, ఎందుకంటే బాగా మరగాలి కదా. ఈ మరిగేటప్పుడు పచ్చిమిరపకాయలు బాగా చిదిమిపోయాయనుకోండి, సాంబార్ అంతా కారంగా అయిపోతుంది, సో తినలేం. అలాగే అన్నీ కూడా మీడియం సైజులో కట్ చేసుకోండి. దొండకాయలు, బెండకాయలు, ఆనపకాయ, క్యారెట్, ముల్లంగి, మీకు దొరికితే కనుక గుమ్మడికాయ కూడా వేసుకోండి. సో కూరగాయల సెక్షన్ ఇక్కడ. అలాగే వంకాయలు కూడా కొంచెం పెద్ద సైజు వంకాయలు తీసుకోండి. అలాగే సాంబార్ మెయిన్ రుచిగా ఉండాలంటే కొబ్బరి, అలాగే కొంచెం బెల్లం కంపల్సరీ అండి. అలాగే 2 నిమ్మ సైజుల అంత చింతపండు తీసుకున్నాను. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చి మసాలా, వెల్లుల్లి, జీలకర్ర, చిన్న అల్లం ముక్క, ధనియాలు. ఇప్పుడు మనం సాంబార్కి ఒక పెద్ద గిన్నె, మందపాటి గిన్నె తీసుకుని అందులోకి ఉడకపెట్టుకున్న పప్పు, అలాగే మీకు చెప్పడం మర్చిపోయాను, టమాటాలు ముందుగానే సాల్ట్ వేసుకొని మెత్తగా ఉడికించుకోండి, అలా అయితే బాగుంటుంది. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకుని పసుపు కూడా వేసుకొని మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఈ ముక్కల గిన్నె పెట్టేసుకోవాలన్నమాట. ఈ ముక్కల గిన్నె పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత దీని మీద 5 to 10 minutes, 10 minutes ఈజీగా పడుతుంది. సిమ్లో పెట్టేసి మనం కనుక దాన్ని వదిలేస్తే ఉప్పు వేయడం వల్ల కూరగాయలన్నీ చక్కగా మగ్గుతాయి అన్నమాట. అలా మగ్గి వాటర్ అంతా బయటకు వచ్చి మళ్ళీ అది అబ్జర్వ్ అయిన తర్వాత మనం ఎంతైతే వాటర్ కావాలో అంత వాటరు ఆ కూరగాయ ముక్కల్లోకి వేసుకొని ఆ ముక్కలన్నీ ఉడికే వరకు కూడా మనం మంట పెట్టుకోవాలండి. మీరు అది ఎంత ప్రాసెస్లో చేసుకుంటారు అనేది మీ ఇష్టం. సో ఇక్కడ నాకు 20 మినిట్స్ అలా పట్టిందండి. సో సాంబార్ అంటే చిన్న విషయం కాదు కదా, కొంచెం మ్యాక్సిమం టైం తీసుకుంటుంది. సో చూసారు కదా, ఇక్కడ ఈ వాటర్ అంతా బాగా మరిగిపోవాలన్నమాట. ఇలా మరిగిపోయిన తర్వాత మనం ఇందులోకి నేను చెప్పాను కదండి పచ్చి మసాలా. ఆ పచ్చి మసాలాని కూరగాయలన్నీ ఉడికిన తర్వాత కారం, పచ్చి మసాలా, అలాగే బెల్లం కూడా ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత కొబ్బరి తురుము కంపల్సరీ సాంబార్లో కొబ్బరికాయ ఉంటేనే సాంబార్కి టేస్ట్ అండి. సో దీన్ని అయితే మట్టుకు ఎక్కడ స్కిప్ చేయకండి. కూరగాయలు కొన్ని ఉండి కొన్ని లేకపోయినా పర్వాలేదు, కానీ కొబ్బరికాయ లేకపోతే ఆ సాంబార్కి ఒరిజినల్ టేస్ట్ అనేది రాదనమాట. సో మనం ఒకసారి ఇవన్నీ కలియబెట్టేసుకొని ఇంకొక 5 to 8 minutes బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత అందులో మనము కూరగాయలు బాగా మెత్తగా ఉడికిపోతే కనుక మళ్ళీ ఇందులో మనం చింతపండు పులుసు వేయాలి కాబట్టి సో అవన్నీ ఏమైపోతాయంటే స్మాష్ అయిపోతాయి. సో అలా కాకుండా కొంచెం కూరగాయలు మనం తినగలిగే అంత ఉడికాయి అని టెస్ట్ చేసుకోండి. మధ్యలోనే చింతపండు వేయకుండానే కూరగాయలు ఉడికించుకోవాలి. ఫస్ట్ చింతపండు ఎవరైనా తెలియని వాళ్ళు వేసేసుకుంటారేమో, సో అది మట్టికి చాలా జాగ్రత్తగా చూసుకోండి. చింతపండు ముందు వేసుకోకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా బెండకాయ ముక్కలు, నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒక మునక్కాయ, ఎందుకంటే బెండకాయ మెత్తగా ఉంటుంది, ఉడికిపోతుంది. సో మునక్కాయ గట్టిగా ఉంటుంది కదా, మరి ఇది ఉడికిందా లేదా అనేసి చూసుకుంటే సరిపోతుంది. సో ఇలా చేతితో మెదిపితే ఈ మునక్కాయ కూడా ఉడికిపోయింది. కాబట్టి ఇప్పుడు మీరు ఇందాక చూపించిన చింతపండుని పిసుక్కుని ఎంతైతే వాటర్ అంటే మీకు సాంబార్ చిక్కగా కావాలా పలుసగా కావాలా చూసుకుని చింతపండు రసం వేసుకోవడమే. ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత కూడా సాంబార్ బాగా మరిగిన తర్వాత ఫైనల్గా అందులో కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత సో మనకు కావలసిన విధంగా సాంబార్ తయారైపోయింది. ఇప్పుడు మనకి మెయిన్ ప్రాసెస్ తాలింపు అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మన తాలింపు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. 4 నుంచి 5 టేబుల్ స్పూన్ వేసుకోండి, ఎందుకంటే కొంచెం సాంబార్ ఎక్కువ పెట్టాం కాబట్టి. నేను ఎంటీఆర్ సాంబార్ మసాలా పౌడర్ని తీసుకున్నాను. వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు వేసుకుని దోరగా వేయించుకున్న తర్వాత కొద్దిగా మెంతి పొడి వేసుకోండి, మెంతులు కాకుండా. ఇప్పుడు ఒక హాఫ్ వరకు నేను చూపించిన ప్యాకెట్లో, అంటే ఇక్కడ గరిటె ఉంది కదా, గరిటలో ఆల్మోస్ట్ ఫుల్గా కాకుండా కొంచెం మిగిల్చి ఆ యొక్క సాంబార్ పౌడర్ని వేసుకొని మాడిపోనివ్వకుండా చాలా జాగ్రత్తగా ఈ తాలింపు దినుసుల్లోనూ ఆ సాంబార్ పౌడర్ వేసుకోవడమేనండి. ఇదేనండి పెళ్ళిళ్ళలో చేసే ప్రత్యేకమైన ప్రాసెస్. సో చూసారు కదా, దాన్ని తీసుకొచ్చి సాంబార్లో వేసేసుకోవడమే. సో ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంది. నేను వీడియో మీకు పోస్ట్ చేయడము, మాటలు చెప్పడం కాదు, కానీ ఈ ప్రాసెస్లో మీరు సాంబార్ చేసి చూడండి, అద్భుతంగా ఉందని మీరే చెప్తారు. సో ఇందులో కొన్ని టిప్స్ చెప్పాను. కూరగాయలు ఎలా కోసుకోవాలి, ఎంతవరకు ఉడకాలి, ఎలా తాలింపు వేసుకోవాలని. వాటిని తేడాగా చేస్తే సాంబార్ తేడా అయిపోతే నాకు సంబంధం లేదు కానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు సాంబార్ కనుక చేస్తే కనుక పర్ఫెక్ట్గా సాంబార్ వస్తుంది. సో ఇదండి నేను మా ఇంట్లో ప్రిపేర్ చేసే సాంబార్. ఈ సాంబార్ కనుక మీకు నచ్చితే కనుక ప్లీజ్ మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.